U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఇప్పుడు ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో ఒక డైలాగ్ చెప్పి ఫేమస్ అయిపోయి, అంటే ఎక్స్పోజింగ్ చేసి ఆ, బూతులు మాట్లాడి ఫేమస్ అయిన వాళ్ళు కూడా మూవీస్ చేస్తున్నారు.
ఆ!
అంటే మంచిగా వెళ్ళే వాళ్ళకి ఎందుకు ఆపర్చునిటీ?
ఆ! ఇప్పుడు ఆహ్, నా ఛానెల్ చెక్ చేయండి మీరు. టోటల్‌గా స్టార్టింగ్ నుంచి ఇప్ నిన్నటి వీడియో అప్లైన అప్‌లోడ్ అయినంత వరకు నా ప్రతి వీడియోలో ఒక మెసేజ్ ఉంటది.
హ్మ్. హ్మ్.
లైక్ ఓహ్, ఎల్‌కేజీ వాళ్ళు కూడా కూర్చొని నా వీడియోస్ చూడొచ్చు. డేర్‌గా ధైర్యంగా చూడొచ్చు.
హ్మ్.
ఎందుకంటే అందులో నేను చేసే మిస్టేక్స్ ఏముండవు. ఫ్యామిలీకి ఒక ఆహ్, ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ చేశానంటే ఒక వైఫ్‌కి ఒక మెసేజ్ ఉంటది.
హ్మ్.
అత్త కోడలు చేస్తే కోడలికి ఒక మెసేజ్ ఉంటది.
హ్మ్.
సో, అలా ఒక ప్రతి ఒక్కరికి మెసేజ్ ఉంటది.
హ్మ్.
ఏదన్నా ఒక వీడియో చేస్తే అందులో ఒక మంచి మెసేజ్ ఇస్తా.
హ్మ్.
సో, నా వీడియోస్ అంతగా ల లైక్ చేస్తారు కాదని. బట్ అంత వెళ్ళవు. మరి వేరే వాళ్ళ ఛానెల్ చెక్ చేయండి. ఇప్పుడు మీరన్నట్టు ఎక్స్‌పోజింగ్. బట్ అవేం యూజ్ అవుతాయి?
హ్మ్.
కానీ అలాంటి వాటిని చాలా వైరల్ చేస్తారు. చాలా వ్యూస్‌లో ఉంటాయి. ఒక్కోసారి అలా కూడా అనిపిస్తది. కానీ బ్యాడ్‌గా చేయాలంటే మళ్ళీ నాకు మనసు రాదు.
హ్మ్.
ఒక వర్డ్ బూత్ మాట్లాడాలన్నా వీడియోస్‌లో సరేలే ఒక బూత్ మాట్లాడదాం వెళ్ళిపోద్ది వీడియో ఎక్కడికనన్నా నా మనసు యాక్సెప్ట్ చేయదు, ఒప్పుకోదు. అడక తిన్నా పర్లేదు గానీ ఈ బూతులు వద్దురా బాబు అనిపిస్తది సీరియస్‌లీ.
<chuckles> లేడీ గెటప్సే ఎందుకు ఎక్కువగా ట్రాన్స్ వీడియోస్ ఎందుకు ఎక్కువ చేస్తుంటారు?
ట్రాన్స్ వీడియోస్ అంటే నేను ఒక డాన్స్ క్లాస్‌కెళ్ళినప్పుడు అక్కడ ఇద్దరు ఒక ట్రాన్స్ వాళ్ళు డాన్స్ నేర్చుకోవడానికని వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు ఒక రెండు, మూడు డేస్ ట్రావెల్ అయ్యి తర్వాత కొంచెం కొంచెం ఫ్రెండ్లీగా మాట్లాడడం స్టార్ట్ చేశారు. మాట్లాడిన తర్వాత వాళ్ళ ప్రాబ్లమ్స్ నాతో చెప్పుకున్నారనమాట.
హ్మ్.
సో, వాళ్ళ ప్రాబ్లమ్స్ నాతో చెప్పుకుంటే నేను అప్పటికి నాకు ఛానెల్ లేదనుకుంటా మేబీ. యాహ్! లేదు లేదు.
హ్మ్.
సో, వాళ్ళు చెప్పిన తర్వాత నేను ఛానెల్ స్టార్ట్ చేయడంతోనే సరే ట్రై చేసి చూద్దాం అనేసి ఫస్ట్ నేను స్టార్టింగ్ వీడియో నా యూట్యూబ్‌లో అప్‌లోడ్ అవ్వడం, నేను కెమెరా ముందర యాక్ట్ చేయడం ట్రాన్స్ వీడియో.
హ్మ్.
సో, అది వదిలిన తర్వాత మంచి రెస్పాన్స్ వచ్చింది. లైక్ ట్రాన్స్‌కి బ్యాడ్ కామెంట్స్ చాలా మంచి కా కామెంట్స్ వచ్చాయి. యెస్, చాలా మంచి వాళ్ళుంటారు. చాలా మంచి వాళ్ళుంటారు. వాళ్ళని అర్థం చేసుకోవాలి. సమాజంలో వాళ్ళకి వాల్యూ, ఇలా మంచి కామెంట్స్ వచ్చి మంచి వ్యూవర్‌షిప్ వచ్చింది. సో, ఓకే. చేద్దాం బానే వస్తుంది అనేసి వాళ్ళ గురించి ఇంకొంచెం, ఇంకొంచెం చేస్తూ వెళ్ళా. ఎప్పుడైనా సడెన్‌గా రోడ్డు మీద కనిపించి గుర్తుపట్టారనుకో, ఆహ్, వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా సరే నా చేతులు ప నా చేతులు ఇలా పట్టుకొని మొక్కేసి మొక్కి ఆహ్, మా గురించి చాలా బాగా చేస్తున్నావు videos. Thank you so much అబ్బా! చాలా అంటే చ మీ వ కనీసం మీ వీడియోస్ వల్ల నలుగురికి మేమేంటో తెలుస్తది అనేసి ఎమోషనల్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
సో, అప్పుడు అనిపించింది. ఓకే. మనకొచ్చిన యాక్టింగ్ స్కిల్స్‌తో వాళ్ళకొక మంచి చేస్తున్నాం. మనమేం చేతిలో నుంచి డబ్బులివ్వట్లేదు, తిండి పెట్టట్లేదు. ఓకే. వాళ్ళకి హెల్ప్ అవుతుంది కదా! నా వీడియోస్ అనుకున్నా.
సో మనకి చూసుకుంటే ఇన్స్టాలో కానీ అన్నిట్లో కానీ చాలా మంది లేడీ గెటప్స్ టు అమ్మాయిలుగా ట్రాన్స్ఫార్మ్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు.
ఆ!
లైక్ ప్రియాంక సింగ్ కానీ, తన్మయ్య గారు కానీ ఇట్లా.
యాహ్! ఓకే.
సో ఫ్యూచర్లో మీరు ఏదైనా అంటే ఓన్లీ క్యారెక్టర్స్ కోసం ఇంకా ట్రాన్స్ఫార్మ్ పూర్తి ట్రాన్స్ఫర్మేషన్ అయితే ఇంకా బాగుంటది అనేదాన్ని ట్రాన్స్ఫార్మ్ అవుతారా?
అలాంటి ఆలోచనలయితే ఏమీ లేవు.
ప్రియాంక సింగ్ గారు, తన్మయ్ గారు అంటే అది వాళ్ళ పర్సనల్.
హ్మ్.
సో, వాళ్ళకి అవ్వాలనిపించింది అ- అయ్- అయ్యారు. అందులో వాళ్ళ తప్పు ఉంది.
హ్మ్.
వాళ్ళ ఇది కాదు. సో, నాకైతే ప్రెజెంట్ అయితే అలాంటి ఆలోచనలేమి లేవు.
హ్మ్.
యాస్ ఎ ఆహ్, క్యారెక్టర్స్ వచ్చినంత వరకు ఇలా లేడీ గెటప్ మెయింటెనెన్స్ చేస్తూనే ఉంటాను.
హ్మ్.
బట్ పూర్తిగా మారిపోవాలనే సి- ఆహ్, సెంటెన్స్ గాని అలాంటి థింకింగ్స్
నార్మల్‌గా మీరిప్పుడు ఇట్లా రెడీ అయినప్పుడు గాని ఆహ్, బయటికెళ్తూ ఉంటారు గదా! చుట్టూ ఉన్నోళ్ళు చెప్తారు. చాలా అందంగున్నావు, బావున్నావు. నిజంగా అమ్మాయి అయితే నువ్వు ఇంకా బావుంటావు అని. సో, ఇట్లాంటి మాటలకి మనకనిపిస్తది. <smacks lips> Transform అయితే ఇంకా బావుంటానేమో అని. ఆ ఆ అలజడి ఏమి రాలేదా అని?
ఆహా! అ- అలా చెడు ఒకళ్ళ మనసులో వచ్చినా నేను ఫ్యామిలీ గురించి కూడా థింక్ చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ప్రియాంక సింగ్‌కి, తన్మయికి అంటే వాళ్ళకంటూ ఒక ఫేమ్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు ప్రియాంక సింగ్ గారు బిగ్ బాస్‌కెళ్ళి మంచి పేరు సంపాదించారు.
హ్మ్.
తనకంటూ ఒక ఇది వచ్చేసింది.
హ్మ్.
ఆహ్, తన్మయ్ గారికి ఆల్రెడీ మంచి పేరుంది.
హ్మ్.
సో, ఒకవేళ వాళ్ళు చేంజ్ అయినా గాని వాళ్ళని యాస్ ఎ ట్రాన్స్‌గా తీసుకోరు.
ఓకే.
తను ఒక artist, big artist, big show and ఒక అమ్మాయిగానే తీసుకుంటారు. <smacks lips> అంటే వాళ్ళకంటూ ఒక ఫేమ్ సంపాదించిన తర్వాత వాళ్ళు చేంజ్ అయ్యారు కాబట్టి, అది ఇప్పుడు సపోజ్ ఎవరైనా నార్మల్‌గా చేంజ్ అయిపోతే యాస్ ఎ ట్రాన్స్‌జెండర్‌గానే పిలుస్తారు. అరే! ట్రాన్స్ రా సమ్. ఇప్పుడు వాళ్ళని పిలవమని పిలవరు.
హ్మ్.
అరే! తను జబర్దస్త్ ఆర్టిస్ట్. తను 'Bigg Boss' show artist. So, అలా. సో, అలా నేను ప్రెజెంట్ అయితే ఏం లేదు. చాలా మంది అన్నారు ఫ్రెండ్స్.
అంటే ఇప్పుడు ఫేమొచ్చాక ట్రాన్స్‌ఫార్మ్ అవుతానంటారా?
లేదు లేదు. అలాంటా నువ్వు మళ్ళీ మళ్ళీ అది గుచ్చి గుచ్చి అడగకు. ఏమో నీ మాటలకి నా మనసులో పడేతట్టే ఉంది.
<giggles> అంటే నిజంగా అబ్బా! ఇప్పుడు ట్రాన్స్‌ఫార్మ్ అయ్యాక వాళ్ళు ఇంకా అందంగా తయారయ్యారు. <smacks lips> అంటే కష్టపడాల్సిన అవసరం లేదు.
ఒరేయ్!
అన్ని వచ్చేసాయి.
అందం అనేది మనం మెయింటెనెన్స్ చేసేదాన్ని బట్టి ఉంటది.
హ్మ్.
ఇప్పుడు ఆహ్, ట్రాన్స్ ఆహ్, చేంజ్ అవుతేనే అందంగా కనిపిస్తామని ఎందుకు అనుకుంటావు?
హ్మ్. అహా! అంటే అందంగా కాదు. నేననే పాయింట్ ఏంటంటే ఇప్పుడు గెటప్ ఉంటే ఒక విగ్ పెట్టుకోవాలి. ఇది పెట్టుకోవాలి, అది పెట్టుకోవాలి. అసలు పూర్తిగా మారిపోతే అసలు ఏ బాధ ఉండదు గదా అని.
నువ్వన్నది కరెక్టే.
హ్మ్.
ఇప్పుడు గెటప్పు అంటే విగ్గు అది ఇది అంటున్నావు. రియల్ హెయిర్ పెంచేసుకుంటే విగ్గుతో అవసరం ఉండదుగా.
హ్మ్.
అబ్బాయిగా ఉండి కూడా పెంచుకోవచ్చు. ఇప్పుడు ఎంతమందికి లేవు?
హ్మ్.
చాలా మందికి ఉన్నాయి.
హ్మ్.
మెయింటెనెన్స్ అంటావా మనం కొంచెం ఆహ్, మంచి ఫుడ్ తీసుకొని పార్లర్‌కెళ్తా ఉంటే ఆటోమేటిక్‌గా అమ్మాయి లుక్ వస్తది.
మీరు పార్లర్‌కెళ్తారా?
మేబీ నేనేం వెళ్ళ వెళ్తే పార్లర్‌కి ఐబ్రోస్‌కి మాత్రమే.
ఐబ్రోస్.
ఐబ్రోస్‌కి మాత్రమే. ఇంట్లోనే సెల్ఫ్ ఆహా!
పెడిక్యూర్, మానిక్యూర్.
నేను అవన్నీ ఏం చేయించను.
సరే ఇదంతా ఓకే. ఆహ్, మీరెట్లా వచ్చారు? ఏం జరిగింది? వచ్చాక అంతా తెలిసింది. మీరు ఎవరి మీదైనా మనసు పడ్డం, మీ మీద ఎవరైనా పడ్డం ఎప్పుడైనా జరిగిందా? అదే మనసు పడ్డం.
నా మీద ఎవరు పడలేదు.
హ్మ్.
పడాలని కోరుకోవట్లే. ఏమో నువ్వు పడేటట్టు చేస్తున్నావు ఈ ఇంటర్వ్యూ ద్వారా నాకు తెలిసి.
<giggles> చూడు మా కెమెరామాన్ చూపులు వీపులు గుచ్చు- గుచ్చుకోవట్లేదా?
అహా! అప్పటినుంచి గుచ్చుకుంటున్నాయి గానీ నా దండ అనుకుంటా మేబీ. <smacks lips> ఆహ్, నక్లెస్ గుచ్చుకుంటుందని నేననుకుంటున్నాను.
<laughs> ఓహో! ఆయన చూపులే గుచ్చుకుంటున్నాయి.
ఆహా! ఓకే. సర్లే నేను తర్వాత చూసుకుంటానులే అయితే.
<giggles> తర్వాత చూసుకుంటే ఫోన్ నంబర్ తీసుకెళ్తారా ఇప్పుడు?
ఎందుకు లైవ్‌లోనే అడిగేస్తాను.
ఏమడుగుతారు?
లేకపోతే లైవ్‌లో పో పని ప- ఏమంటారు పెట్టేయనా ఏంటి?
సరే లైవ్‌లో అడగాలంటే మా కెమెరామాన్‌ని ఏమడుగుతారు?
ఏ- ఏంది పోయి పోయి మీ కెమెరామనా?
ఏ ఆయనకేం తక్కువ అబ్బా! జేమ్స్ కెమెరామాన్ ఏమడుగుతారు అడగాలంటే?
ఆయనకేం తక్కువ కాదు.
హ్మ్.
అడిగితే ఎక్కడ కెమెరాలో షూట్ చేసినా, పెట్టేసినా అది ఇచ్చేస్తాడేమో.
హ్మ్. అడిగితే
ఏమి అడగదలుచుకోలే. అడిగితేనా ఫ్రెండ్‌గా ఉండి అడుగుతాలే.
ఆ! ఫ్రెండ్‌గా అంటే ఎట్లా ఉండాలి?
Normal friend.
Normal friend అంటే ఏంటి?
అదే ఫ్రెండ్‌గా అబ్బా! టీకి, కాఫీకి, టిఫిన్స్‌కి కలిసేటట్టు అంతే.
అంతే.
ఓహ్!
అంటే వాళ్ళు కలవకపోతే తినరా? టిఫిన్‌లు, కాఫీలు, టీలు.
అంటే కలవకపోతే తినవని కాదు.
ఆ!
కలిస్తే ఇంకా బెటర్‌గా ఉంటదని అట్లా.
ఆ ఆప్యాయత, అనుబంధం, అనురాగం, ఆనందం పెరిగిద్దనా?
వామ్మో! ఇన్ని రాగాలు నేనెక్కడ వినలేదు. నీ నోటి నుంచే వింటున్నా.
<laughs> ఇవన్నీ పెరుగుతాయనా?
అంతే గదా!
ఆహ్, సో మీరు ఆహ్, లవ్ చేయలేదా ఎవరిని? ఎందుకంత <laughs> నో.
నో.
ఆహ్, మీ నోరు అబద్ధం చెప్తున్నా, మీ బాడీ లాంగ్వేజ్ చెప్తుంది.
అలా అని లవ్ అనేం కాదులే.
లవ్ అంటే నేననేదేంటంటే, ఒక అమ్మాయి మీద గాని, అబ్బాయి మీద గాని ఇష్టం, ఎక్స్‌ట్రీమ్ ఇష్టం అనేది పుట్టలేదా?
ఆహ్, లవ్ అని నేను ఎవరిని చేయలేదు గానీ ఆహ్, యాస్ ఎన్ ఫ్రెండ్‌ని బెస్టీగా <smacks lips> ఆహ్, ఏమ ఏమంటారు? ఒక బెస్ట్ ఫ్రెండ్‌గా అనుకున్న పర్సన్ లైక్ కొన్ని రోజులు నాతో ట్రావెల్ చేసి మంచిగుండి తర్వాత మరి నాకు రీజన్ ఇప్పటికి తెలీదు. తనకేమైందో ఏంటో తెలీదు. ఇప్పుడు మా ఇద్దరి మధ్యన డిస్కషన్ I mean మాటలు గాని, లైక్ కలవడం, చాటింగ్స్ ఇలాంటివైతే ఏమీ లేవు. సో, అనుకున్నా. స్టిల్ ఇప్పటికి రా
ఏ కళ్ళలో నీళ్ళొస్తున్నాయి.
రావాలని అనుకుంటున్నా.
కళ్ళలో నీళ్ళా? తను తిరిగి రావాలనుకుంటున్నారు.
యాహ్!
సో, దేనివల్ల వచ్చింది డిస్టర్బెన్స్ మీ ఇద్దరి మధ్యలో?
అదైతే లవ్ కాదు. నాకు తెలీదు. ఇట్ నా సైడ్ నుంచి చూస్తే అయితే నాదైతే ఏమీ తప్పు లేదు. మరి తన సైడ్ నుంచి నాకు తెలియట్లేదు. ఆహ్, అంటే లైకు నాకు నేను ఇప్పటికి ఎందుకు వెయిట్ చేస్తున్నాను అంటే రీజన్ తెలీదు నాకు మెయిన్ పాయింట్. ఒకవేళ రీజన్ తెలిసి తను నన్ను దూరం పెట్టినా ఓకే. యాక్సెప్ట్ చేసి ఓకే. ఓకే. ఆహ్, నాదే తప్పుంది.
ఒక బంధం వదులుకోవడం మీకిప్పుడు ఇష్టం లేదు.
బంధం అంటే ఏంటంటే యాస్ ఎన్ ఫ్రెండే తను. కానీ నన్ను అర్థం చేసుకున్న ఫ్రెండు.
హ్మ్.
<smacks lips> ఇప్పుడు అందరూ అర్థం చేసుకోరు కదరా! ఇప్పుడు ఎలా ఉంటారంటే కొందరు ఫ్రెండ్సు రూమ్ వరకు చాలా ఫ్రెండ్లీగా ఉంటారు.
హ్మ్.
చెప్తున్నా.
హ్మ్.
రూమ్‌లో మనతో ఫ్రెండ్లీగా ఉంటారు. ఆట పట్టిస్తూ, నవ్విస్తూ. బయటికి వెళ్దామంటే ఆ పనుంది, ఈ పనుంది అని తప్పించుకున్న ఫ్రెండ్స్ ఉంటారు.
హ్మ్.
ఎందుకంటే నేను లేడీ గెటప్ కదా!
హ్మ్.
ఆహ్, వీడితో బయటికెళ్తే <smacks lips> వీని వీనితో పాటు నన్ను కూడా తేడా అనుకుంటారేమో, వీనితో పాటు నన్ను కూడా డిఫరెంట్‌గా అనుకుంటారేమో, లేకపోతే వీడికి నాకేదైనా సంబంధం ఉంది అనుకుంటారేమో అనేసి ఇవన్నీ ఆలోచించి బయటికి ఫ్రెండ్స్ ఎక్కువగా రారు. సీరియస్‌గా చెప్తున్నా. సో, ఆహ్, ఫ్రెండ్స్ ఎక్కువగా రారనమాట. అల్
అలా అని అమ్మాయిలతో తిరగలేరు మీరు.
అలా అని అమ్మాయిలతో అంటే అర్థం చేసుకున్న పర్సన్ ఇప్పుడు నాకు ఎవరు మానస ఉంది నా ఛానెల్‌లో.
హ్మ్. హ్మ్.
ఆల్‌మోస్ట్ తనే ఉంటది.
హ్మ్.
తను నా బెస్టీ.
హ్మ్.
మే ఆహ్, గర్ల్స్‌లో.
హ్మ్.
తను నా బెస్టీ. తను నేను ఎలా ఉంటామంటే తను డేర్‌గా నాతో తిరుగుద్ది.
హ్మ్.
సీరియస్‌లీ చెప్పాలంటే వాళ్ళ ఇంట్లో కూడా గొడవలు జరిగాయి.
హ్మ్.
నా గురించి.
హ్మ్.
ఆహ్, పోయి పోయి వాడితో ఫ్రెండ్‌షిప్ ఏంటి నీకు? లేడీ గెటప్స్ ఏసేతో నీకెవరు దొరకలేదా ఫ్రెండ్స్ అనేసి చాలా గొడవలయినాయి.
హ్మ్.
స్టిల్ ఇప్పుడు చెప్తున్నా ఏ ఇంటర్వ్యూలో నేను చెప్పలేదు. ఈ సీ ఇవి ఈ అమ్మాయికి నాకు జరిగిన డిస్కషన్సు.
అలా వాళ్ళ హస్బెండు, వాళ్ళ అమ్మయ్య, వాళ్ళ వాళ్ళ మమ్మీ, వాళ్ళ డ్యాడీ, వాళ్ళ అత్తయ్య గారు గొడవ పడితే, ఆ అమ్మాయి పది మందిలో నే ఆహ్, నేను లేను కానీ నాకు అదర్ పర్సన్స్ చెప్పారు. పది మందిలో ఒకే మాట అన్నదంట. కావాలంటే నీకు విడాకులు ఇస్తాను కానీ, నేను వాని ఫ్రెండ్‌షిప్‌ని వదులుకోను. వాడి గురించి మీకు తెలియదు. మీరు వాని గురించి మాట్లాడే హక్కు లేదు. వాడు నా ఫ్రెండ్.
హ్మ్.
ఇప్పుడు స్టిల్ ఇంట్లో నుంచి నేనెళ్ళిపోయినా వాడు నాకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తాడు, నన్నెలా చూసుకుంటాడో నాకు తెలుసు. మీరు వాని గురించి బ్యాడ్‌గా అనుకుంటున్నారు కానీ మా ఇద్దరి మధ్యన అదేం లేదు. మా ఇద్దరి మధ్యన ఒక అన్న అక్క, తమ్ముడు రిలేషన్. లేదంటే ఆహ్, ఒక ఒది అదే ఆహ్, <tsk> తల్లి కూతురు ఒక కొడుకు రిలేషన్ గాని ఇలాంటివున్నాయి. చాలా మంచి గుడ్ ఫ్రెండు. మీరు పద్దాక ఈ టాపిక్‌లు తీస్తే నేను ఇన్- మిమ్మల్నైనా వదులుకుంటాను గానీ వాడిని వదులుకోననేసి ఆ అమ్మాయి నా గురించి ఫైట్ చేసిందంట.
హ్మ్.
నాకు వేరే వాళ్ళు చెప్తే అప్పుడు అనిపిచ్చింది.
హ్మ్.
ఆహ్, "వెంకీ మంచి ఫ్రెండ్‌ని సంపాదించావురా నువ్వు. మానస నీ గురించి చాలా గొడవ పడుతుంది ఇంట్లో" అంటే ఆ!
హ్మ్.
ఓకే అనిపిచ్చింది. సో, వాళ్ళ ఫ్యా- వాళ్ళ ఇంటికి నేను వెళ్ళి ఒక టూ త్రీ టైమ్స్ వెళ్లి షూట్స్ చేస్తూ వాళ్ళతో కలిసిపోతే ఇప్పుడు వాళ్ళు వాళ్ళకు నేనేంటో తెలిసిపోయింది కాబట్టి టోటల్‌గా ఇప్పుడు హ్యాపీ. ఏదైనా చిన్న ఫంక్షన్ జరిగినా ఫస్ట్ నా మానస కన్నా వాళ్ళ మమ్మీ కాల్ చేయిస్తది.
హ్మ్.
"వెంకీకి కాల్ చేయమ్మా ఇంటికి రమ్మని చెప్పు. పండగ కదా! ఒక్కడు ఏముంటాడు అక్కడ" అనేసి.
హ్మ్.
సో, <tsk> అంటే మన గురించి తెలియక ముందు ఎవరైనా తప్పుగా అనుకుంటారు. అందులో తప్పు లేదు.
హ్మ్.
ఆ లేడీ గెటప్ అనే కాదు. ఒక ఇప్పుడు నువ్వు మూవీస్‌లో చేస్తున్నావు యాస్ ఎన్ అమ్మాయివి.
హ్మ్.
నీ గురించి చాలా మంది తప్పుగా అనుకుంటారు.
హ్మ్.
అరే! ఇది ఆహ్, ఈ అమ్మాయి మూవీస్‌లో చేస్తుందంటే నువ్వన్నట్టు ఇందాక కామెంట్స్ ఇచ్చి ఎళ్ళి ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సమ్ సమ్ అదే నీతో ట్రావెల్ చేసి నీ క్యారెక్టర్ తెలుసుకుంటే ఆ! ఓకే. Good person. So, మన గురించి తెలియంది ఎవరైనా తప్పుగానే అనుకుంటారు.
హ్మ్.
యాస్ ఎన్ మన గురించి ఒకసారి తెలిస్తే మళ్ళీ ఆ థింకింగ్స్ ఎవరికీ రావు.
హ్మ్. ఆ! ఇది రాదు. సో, మీ ఫ్రెండ్ తిరిగి రావాలి, అర్థం చేసుకోవాలన్న బాధ మాత్రం మీకుంది.
బాధంటే ఉంటది గదా! Is a good friend అబ్బా! నన్- నాకు పరిచయమైన తక్కువలో చాలా అంటే చాలా అర్థం చేసుకున్న ఫ్రెండు.
హ్మ్. ఇంక కలవలేరా ఎప్పటికి మీరింకా మళ్ళీ?
ఏమో! ఆ ఆశ ఉంది.
హ్మ్.
ఉంది. కొద్ది కొద్దిగా చచ్చిపోతుంది ఆశ కూడా మరి.
హ్మ్.
ఫ్యూచర్‌లో ఏమో చెప్పలేం.
ఆ! మీరు ఇది దీన్ని నమ్ముతారా? అంటే మనతో వాళ్ళు ఉన్న వాళ్ళందరూ శాశ్వతంగా మనతో ఉండరు అని దీని తర్వాత?
నేను అంటే నేనింకా ఎందుకంత బాధపడుతున్నాను అంటే వాడి గురించి నేను వాడు నా- నాతో ట్రావెల్ చేసే టైంలో ఆహ్, నాకు కొన్ని డౌట్స్ ఒస్తాయి గదా! కొన్ని డౌట్స్ ఒచ్చి యాస్ ఎన్ ఫ్రెండ్లీగానే అడగడం. అరే! మీ ఫ్రెండ్స్ ఎవరైనా అరే! లేడీ గెటప్‌తో వాడు లేడీ గెటప్స్ ఏస్తాడు. వానితో ఫ్రెండ్‌షిప్ ఏంట్రా? వాడితో ఎందుకు తిరుగుతున్నావు? అలా అని ఎవరైనా నీకు చెప్తే వదిలేస్తావా? I mean friendship ఆహ్, వదిలేయడం కానీ, నాతో మాట్లాడకుండా ఉండడం కానీ చేస్తావా? అంటే వాడు అనేవాడు.
హ్మ్.
ఛీ! ఛీ! ఎవరు అంటే నేనెందుకు వదిలేస్తాను? నువ్వేంటో నాకు తెలుసు. నీతో జర్నీ చేస్తున్నా. వాళ్ళకి నీ గురించి తెలీదు కాబట్టి బ్యాడ్‌గా అంటారు. అన్న ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పుకునేది నా దగ్గర ఉంది.
హ్మ్.
నేను చెప్పుకోగలుగుతా. ఆహ్, అది నా దగ్గర ఉంది. నువ్వెందుకు ఫీల్ అవుతావు? నేనేం వదిలేయను. హ్మ్. <tsk> స్టిల్ మదర్ ప్రామిస్ చేసిన పర్సన్ ఇప్పుడు అలా ఎందుకు మారిపోయాడో నాకదే అర్థం కావట్ల. చాలా సార్లు వాళ్ళ మదర్ ప్రామ్- వా- వాళ్ళ మమ్మీ మీద ఒట్టేసి చెప్పాడు.
హ్మ్.
ఆహ్ మదర్ ప్రామిస్ లైఫ్ లాంగ్ నీతో మంచి ఫ్రెండ్‌గా ఉంటా. చచ్చేంత వరకు నీతో తోడుగా ఉంటాను ఫ్రెండ్‌గా. ఎవ్వరు చెప్పినా నేను విడిపోను. ఎవరు చెప్పినా నిన్ను తప్పుగా అర్థం చేసుకొని వదిలేయను. నాకు నచ్చకపోతే నేను మళ్ళీ ని ఆహ్, కనీసం నేనైనా అడ్జస్ట్ అవుతాను గానీ నిన్నైతే వదిలేయనని చాలా సార్లు అలా చెప్పిన పర్సన్ ఎందుకు మారిపోయాడో స్టిల్ నాకు ఇప్పటికీ అర్థం కావట్ల.
ఎప్పుడు ఎన్- ఎంత టైం అయింది మీరు ఇట్లా జరిగి? ఎన్ని రోజులు అవుతుంది?
ఆ! వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ అయినా
ఇప్పుడు సంక్రాంతి వస్తే వన్ ఇయర్. కరెక్ట్ సంక్రాంతి పండక్కి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇన్వైట్ చేశారని.
హ్మ్.
సో, ఇంటికెళ్ళి వచ్చిన లేదు, నార్మల్‌గా వెళ్ళాను.
అంటే లేడీ గెటప్‌లో ఎళ్లారా? నార్మల్‌గానా?
బట్ అక్కడ వాళ్ళ ఫ్యామిలీ రిక్ ఆహ్, రిక్వెస్ట్ చేశారు. <smacks lips> మా కోసం ఒకసారి రెడీ అవ్వవా అంటే ఫంక్షన్ ఉంది.
హ్మ్.
యాక్చువల్లీ ఫంక్షన్ కోసం అని వెళ్ళా.
హ్మ్.
పండగని కాదు.
హ్మ్.
వాళ్ళ బాబాయ్ కూతురు ఫస్ట్ బర్త్‌డే.
హ్మ్.
చిన్న పాప.
హ్మ్.
బర్త్‌డేకని ఎళ్తే వాళ్ళు ముందే చెప్పారు.
హ్మ్.
కాస్ట్యూమ్ తెచ్చుకోండి ఇక్కడ రెడీ అవుదురు. ఒకసారి మేము లైవ్‌లో చూడాలి అని.
హ్మ్.
ఆహ్, అది వీడితో డిస్కషన్ చేశా. మీ మమ్మీ వాళ్ళు ఇలా అడుగుతున్నారు మరి ఓకేనా అని. యాహ్!
హ్మ్.
ఓకే. అమ్మ వాళ్ళని హ్యాపీ చేయడంలో తప్పేముంది తెచ్చేసుకో అన్నాడు.
హ్మ్.
వెళ్ళి అక్కడ రెడీ అయ్యి వాళ్ళ ఫంక్షన్‌లో కలిస్తే వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా లైక్ చేస్తున్నారు. ఇప్పటికి వాళ్ళ ఫ్యామిలీ అంతా నాతో మాట్లాడతారు. ఆ పర్సన్ తప్ప.
మరి మీరు వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడొచ్చు కదా! నాతో మాట్లాడిచ్చండి. ఏంటి ప్రాబ్లమ్ ఏంటని?
ఆ! వాళ్ళ ఫ్యామిలీతో నేను చెప్తున్నాను. బట్ వాడు కన్విన్స్ అవ్వట్లేదంట. వాళ్ళంటున్నారు వాళ్ళు లేకపోతే ఏంటి మేమున్నాం కదరా! నీకెప్పుడు మనసు బాలేకపోతే అప్పుడు మా ఇంటికొచ్చేసేయి మేము లేమా నీకు వాడొక్కడే కావాలనేసి వాళ్ళంటారు. నేనేంటి అంటే మెయిన్ వాడి వల్ల మీరు పరిచయమయ్యారు. <smacks lips> ఆహ్, అంటే లైక్ ఇప్పుడు తను ఇంకా వెళ్ళదలుచుకోలే.
మరి వాళ్ళ ఇంటికెళ్లరా మీరిప్పుడు?
ఆ పర్సనే మాట్లాడనప్పుడు ఇంటికెలా వెళ్తా?
ఎళ్లి ఒప్పించి మాట్లాడొచ్చు కదా మీరు.
వద్దు.
వద్దా?
అంటే నా నాకు నేనేమైనా తప్పు చేస్తున్నానేమో అనిపిస్తుంది.
తప్పు చేయనప్పుడు అనుకోవడం ఎందుకు?
అహా! తప్పు అంటే నేను ఆ విధంగా కాదు.
ఎళ్లి ఆహా! ఆ! హ్మ్.
ఆహ్, <smacks lips> అవతల పర్సన్‌కి ఇష్టం లేకుండా నేనే వెనకాల పడుతున్నానేమో!
హ్మ్.
అది నాకు కొంచెం గిల్టీ ఫీలింగ్ అనిపిస్తుంది.
హ్మ్. సో, ఫ్యూచర్‌లో పెళ్లి ఎప్పుడు మరి?
పెళ్లి గురించంటే ఇంకా థింకింగ్.
అంటే అమ్మాయి ఎట్లా ఉండాలి మీకు?
అ అమ్మాయనేం కాదు. నన్ను అర్థం చేసుకొని ఆహ్, ఇ ఇ కొందరు కోరికలుంటాయి.
హ్మ్.
అమ్మాయి మంచి హైటు, పర్సనాలిటీ ఉండాలి, కలర్ ఉండాలి అలా.
హుహు.
నాకవేవి వద్దు.
హ్మ్.
నన్ను అర్థం చేసుకొని, నా ఫ్యామిలీని అర్థం చేసుకొని మంచిగా ఉంటే చాలు.
హ్మ్.
అంటే లేడీ గెటప్స్ ఏసినా గూడా తను ఓకే. మా ఆయన స్క్రీన్ వరకు మాత్రమే లేడీ గెటప్ ఏస్తున్నాడు. ఒక పది మందిని నవ్వించడానికి మాత్రమే ఇదంతా. సో, మా ఆయన ఎలాంటి తప్పు కాదు అనేసి నన్ను మనస్ఫూర్తిగా అర్థం చేసుకొని తను నాతో ఇష్టంగా ఉండే అమ్మాయి చాలు.
ఇప్పుడు మనకి ఆహ్, ఈ 'జబర్దస్త్‌లో' ఆయనున్నారు కదా! శాంతి స్వరూప్ గాని, మోహన్ గారు గాని, వీళ్ళ వైఫ్స్ సపోర్ట్ చేస్తూ ఉంటారు.
ఆ!
<smacks lips> అంటే షోస్‌కొచ్చి సో, వాళ్ళు కూడా శారీస్ కూడా వైఫ్ శారీస్ తెచ్చుకొని మీకేమనిపిస్తది ఫ్యూచర్‌లో నాకు కూడా ఇట్లా సపోర్టింగ్ వైఫ్ వస్తదనిపిస్తదా?
ఆ! ఆ! అహా! ఏ ఆహ్, ఫ్యూచర్‌లో గురించి పక్కన పెడితే నేను షాక్ అవుతా. ఓహో! ఇలాంటి గర్ల్స్ కూడా ఈ రోజుల్లో, ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా?
హ్మ్. ఈ రోజుల్లో లేరు. వాళ్ళు ఆ రోజుల్లో చేసుకున్నారు కాబట్టి పెళ్లి.
మోహన్ అన్నది రీసెంట్‌గా పెళ్లి.
<chuckles> ఓకే.
మోహన్ అన్నది మేబీ నాకు తెలిసి ఒక త్రీ ఫోర్ మంత్స్ అయ్యుండొచ్చు అంతే.
హ్మ్.
ఆ వన్ ఇయర్ కూడా అవ్వలేదు మేబీ. సో ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా అనేసి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ లాస్ట్ టైం మోహన్ అన్నను కూడా నేను కూడా చాలా స- అన్నయ్య జ్యువెలరీ బాగుంది అన్నయ్య, ఎక్కడ కొన్నావు అంటే, ఏ నాది కాదురా నా వైఫ్ది. ఓ ఇంత సపోర్టింగ్, ఓకే వైఫ్ జ్యువెలరీ కూడా పంపిస్తున్నారంటే అలాంటి వాళ్ళు కావాలని ఎవరికైనా ఉంటుంది. యాజ్ ఎన్ లేడీ గెటప్స్ వారికి మాత్రము అలాంటి వైఫ్లే దొరకాలి. అలాంటి వైఫ్లు దొరికితే ఇంకా పండగ, ఎవరితో అవసరం లేదు, లైక్ బయట అనే మాట.
సరే, మీకు అట్లాంటి వైఫ్ దొరికితే మీ ఫ్రెండ్ గురించి ఆలోచించడం మానేస్తారా?
షూర్.
మీకంటూ ఒక సపోర్ట్ ఉండి మానేస్తారు.
ఇప్పుడు నేను థింకింగ్ చేస్తున్నానంటే ఏంటి, నాకు ఒక సపోర్ట్. మనసు బాగాలేని టైంలో మాట్లాడితే కొంచెం ఫ్రీ అవుతా, ఆ, నాకు ఆ టెన్షన్స్ అన్ని మర్చిపోతాను. ఆ, ఓ- ఇప్పుడు నీ లైఫ్లో అయినా నా లైఫ్లో అయినా సరే ఒక్కరు ఉంటే చాలు మనకు తోడు అనుకుంటాం. ఆ తోడు తను అనుకున్నా.
నాకున్నాడు మా హాస్టల్ వాచ్మెన్, వచ్చే ముందు గేట్ తీస్తాడు, వెళ్ళే ముందు గేట్ వేస్తాడు.
అయితే ఓకే, వాచ్మెన్ తోనే కంటిన్యూ అయిపోతావా లైఫ్?
ఆహా, అట్లా వచ్చేటప్పుడు వచ్చే ముందు గేట్ తీస్తాడు, ఇంకా ఆయన మొఖం నేను నా ముఖం ఆయన చూసుకొని అయిపోయాను.
మరి ఆ, కాదు కదా. సో నువ్వు అన్నట్టు ఒకవేళ మంచి వైఫ్ వస్తే మేబీ మర్చిపోతున్నా, ఇలా ఎవరైనా గుర్తు చేస్తేనే ఆటోమేటిక్గా గుర్తొస్తుంది.
లేదు, ఇంకా ఆ మనిషి గురించి బాధపడుతున్నారు, కుంగిపోతున్నారు, వేదన పడుతున్నారు అని తెలిసింది. సో రాత్రులు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారని.
అలా ఏం ఉంటది కదా.
ఉమ్.
ఎందుకంటే నా లైఫ్లో ఫస్ట్ టైం నేను తనతో ట్రూగా ఫ్రెండ్షిప్ చేయడం అంటే హార్ట్కి ఒక పర్సన్ని తీసుకోవడం యాజ్ అన్ ఫ్రెండ్ కానీ తప్పుగా కాదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.